ఇక్కడికి వచ్చిన బ్లడ్ బ్రదర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. అందరికీ బ్లడ్ గ్రూప్స్ ఏ బి ఓ అంటే, బట్ మన బ్లడ్ గ్రూప్ ఎం మెగా. అందరూ స్టడీ స్టార్ట్ చేసినప్పుడు ఏబిసిడి నేర్చుకుంటారు, బట్ మనకి ఏబి తెలియదు. ఫస్ట్ సితో స్టార్ట్ చేసాం. సి అంటే చిరంజీవి గారు. సో సినిమా ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి మామూలుగా ఇండస్ట్రీ ఏదన్నా ప్రదేశానికి దిక్కులు నాలుగు ఉంటాయి, east, west, south, north. But మా తెలుగు సినిమా ఇండస్ట్రీకి మాత్రం east megastar, west megastar, south megastar, north megastar, back and forth megastar. అంటే ఎవరైనా ఇండస్ట్రీలోకి రావచ్చు, ఎవరైనా జెండా పాతేయచ్చు అనే ఇన్స్పిరేషన్ ఇచ్చింది మాత్రం. అంటే ఇండస్ట్రీలో రావాలంటే డబ్బులు ఉండక్కర్లేదు, పెద్ద కుటుంబాల నుంచి రావక్కర్లేదు అని ఫస్ట్ టార్చ్ బేరర్గా నిలిచింది మాత్రం మెగాస్టార్ గారు. నేను ఏలూరులో ఉండేవాడిని. అప్పుడప్పుడు హైదరాబాద్ వచ్చి స్వామినాయుడు గారిని ఈ ఈవెంట్స్కి పాసులు అడిగేవాడిని. ఈ సందర్భంగా స్వామినాయుడు గారి గురించి చెప్పాలి. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చిరంజీవి గారి అభిమాని. నేను చిరంజీవి గారి అభిమానిగా మారినప్పటి నుంచి చిరంజీవి గారి బర్త్డేని ఇంత ఘనంగా ఆయన భుజాల మీద వేసుకుని ఎప్పుడు అసలు ఒక రేంజ్లో చేసేది స్వామినాయుడు గారు. సార్, మీ ఎఫర్ట్స్ are very appreciable. ఎందుకంటే ఎవరి బర్త్డే అయినా ఒక గంట జరుగుద్ది, ఒక రోజు జరుగుద్ది, కానీ మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే మాత్రం అదొక వారోత్సవాల్లాగా ఒక వారమంతా నెలంతా జరుగుద్ది. అది ఓన్లీ మన మెగాస్టార్ గారికే సొంతం, మన మెగా అభిమానులకే సొంతం. సో ఏ సినిమాకైనా తెగే టిక్కెట్ మాత్రం ఫస్ట్ మెగా ఫ్యాన్స్దే. మన సినిమాలే కాదు, ఏ సినిమాలైనా మనం అలాగే ఎంకరేజ్ చేస్తాం. సో ఇక్కడికి వచ్చిన మా వాల్తేరు వీరయ్య డైరెక్టర్ పవర్ బాబీ గారికి, అలాగే నేషనల్ అవార్డు గ్రహీత జానీ మాస్టర్ గారికి, అలాగే విశ్వంబర మా దర్శకుడు వశిష్ఠ గారికి, నిర్మాత విక్రమ్ గారికి అందరికీ శుభాకాంక్షలు. సో బాస్ బర్త్డే అంటే హిందువులకి దసరా, ముస్లింలకి రంజాన్, క్రైస్తవులకి క్రిస్మస్, బట్ మన మెగా ఫ్యాన్స్కి మాత్రం మెగా పండుగ ఏంటంటే ఆగస్టు ట్వంటీ సెకండ్. సో ఇలాంటి పండుగ రోజు అందరితో కలిపి ఇక్కడ ఉండటం చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి పండుగలు ఎప్పుడూ మనం జరుపుకోవాలి. బాస్ ఎప్పుడూ అలా ఉండాలి, మనం ఎప్పుడూ బాస్ ఎప్పుడూ అలా హైట్స్లో ఉండాలి, బాస్ దీవెల మీద మీద ఉండాలి. Thank you, thank you much. మీలాగే అందరిలో ఒకను SKN డిసిఎం పవన్ కళ్యాణ్ గారి తాలూకా. Thank you.